ఇది మా పెరట్లో పెంచిన మామిడి చెట్టు అండి. దీన్ని వేసి ఇరవై సంవత్సరాలు అవుతుంది. మాకు ఇంటికి ఇబ్బందికరంగా ఉందని చెప్పి కొమ్మలు తీయడం జరిగింది. అవి తీసి ఆరు నెలలు అవుతుంది. పూత స్టార్ట్ అవ్వగానే కాండంకి పువ్వు రావడం ప్రారంభించింది. అది ఎందుకు ఇలా వచ్చింది, దీని విషయం ఏంటి తెలుసుకుందామని దీన్ని జాగ్రత్త చేయడం జరిగింది. దీన్ని మా మొదటి పిందులు నలభై దిగాయండి. అవి అలా జాగ్రత్త చేయడం వల్ల దీనికి బరువు ఇంకా ఇలా ఎక్కువైపోవడం వల్ల ఉన్ని పిందెలు రాలిపోవడం జరిగింది. దీనికి ఇప్పుడు ప్రజెంట్ పాతిక కాయలు ఉన్నాయండి. దీనికి మేము ఎటువంటి కెమికల్స్ కానీ మందులు కానీ ఏమీ వాడలేదండి.
ఆనందమే కదా. మొదలుకొచ్చాయి అనేసి అంటే మరి ఏ చెట్టుకైనా రొమ్మలు కాస్తాయి ఎన్నును, మరి మొదలుకొచ్చాయంటే మరి గొప్పే కదా.
మీ పేరేం పేరు?
అది కమల. మా పాప పేరు శాంతి.
ఇప్పుడు ఏదైతే మనం విజువల్స్ చూస్తున్నామో ఇది ఒక అరుదైన సంఘటనే. జనరల్గా ఏంటంటే ఈ విధంగా మెయిన్ కాండం మీద, స్టంప్ మీద మనకి ఈ డైరెక్ట్గా పళ్ళు రావడం అనేది చాలా అరుదైన సంఘటన. ఇది ఏంటంటే ముఖ్యంగా పనస, కోకో ఇటువంటి పంటల్లో వస్తుంది వస్తుంది కానీ ఈ మామిడిలో రావడం అరుదు. దీనికి మెయిన్ కారణం ఏంటంటే ఈ ఇటువంటి సిస్టాన్ని ఏమంటారు, కాలీఫ్లోరస్ నేచర్ అంటారు. ఇక్కడ ఈ సంఘటనలో ఏంటంటే ఆ మెయిన్ బ్రాంచ్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేయడం వల్ల దాని పక్కన ఉన్నటువంటి ఈ మొగ్గలైతే పూ మొగ్గలు ఏవైతే ఉన్నాయంటే బడ్స్ స్టిమ్యులేట్ అయ్యాయి అనమాట. స్టిమ్యులేట్ అవడం వల్ల మొత్తం మనకు అక్కడ రావాల్సిన చిగురు బదులు ఈ ఉన్న బడ్స్ మనం స్టిమ్యులేట్ అవ్వడం వల్ల దానికి అక్కడ ఒకేసారి అన్నీను దానికి రావాల్సిన ఆహార పదార్థం మొత్తం దానికే వెళ్ళడం వల్ల అవి మొత్తం ఆ ఇన్ఫ్లోరసెన్స్ అంత అంత అంతా కూడా ఏదైతే ముప్పై నుంచి నలభై సుమారు ఒక్కో దగ్గర వంద వరకు కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది. అందులో ఒక యాభై వరకు ఇక్కడ వచ్చాయి. చివరిగా మనకు ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై కాయలు మనకు మిగలడం జరిగిందండి. ఇది మాత్రం ఒక మనం చెప్పాలనుకుంటే ఒక అరుదైన సంఘటన అండి.